హాయ్ గాయ్స్, గణేష్ చూడడానికి వచ్చినాం, చూద్దాం రండి. మన ఛానల్ ఉంది, మన ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టండి,
పది చేసి ఇంకా.
లైక్
అది సబ్స్క్రైబ్ కాదు, ఇది
హ్యాపీ ఇండిపెండెన్స్ డే. సెవెన్ డెబ్బై రెండవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్న సందర్భంలో ఈరోజు గణేష్లను చూడడానికి వచ్చాం.
వినాయకుని చూడడానికి వచ్చినాం.
నేను, మా పండుగాడు, ఇంకా మా డైరెక్టర్.
ప్రశాంత్
ప్రసాదం పెట్టుకొని వద్దురా, అది స్నానం చేయలేరా ఎందుకురా పండు? గాయస్ స్నానం చేసి గణేషుని ముట్టుకోవాలి.
పని లేదు.
అరే చేసే చేసే పోయి వచ్చిన కదా.
నువ్వు స్నానం చేసినా?
రండి తొందర, గణేష్ బాగున్నాయి.
పాప
పిల్ల నంబర్ వన్.
టూ ఫైవ్ త్రీ
ఏ లేదురా భయ్, ఇద్దరం కనిపిస్తాం అలా వేరే ఉంటుంది.
మంచిగా ఉంది అన్న, చూడు చెప్పురా ఏదన్నా మంచిగా ఉందా?
కామెంట్
చూడు
చెప్పులు వేసుకున్నాం రా.
మంచిగా ఉందా?
చలో ఇధర్ से చలో ఇధర్ బడా బడా
అక్కడ లేవనా? అక్కడే కొందా దా
మేరా దోస్తు పెయింట్ అవుతున్నాయి చూడండి, ఇక్కడ పెయింట్ అవుతున్నాయి, ఇక్కడ పంచ కొడుతున్నారు. వచ్చేసేయండి, మన దగ్గర గణేష్ ఉంది, కొనుక్కోండి డబ్బులు వచ్చి. అరే చూడరా కాడ ఆగి ఇంక మేరా బాయ్ బాయ్ ఉన్నాం. అరే ఇలా వైట్ ఉన్నాయిరా బాయ్ కింద.
జాగ్రత్త.
గణేష్ వస్తున్నా
ఇది బాగుంది కదా.
చెప్పులు ఇడుగురా, చెప్పులు ఇడుగురా, చెప్పులు బంద్
చెప్పులు ఇడుగురు పోయి దేవుని దగ్గరికి వచ్చినాక.
ఎంతైనా ఆయన కిలో అని అడుగుదాం. బుక్ చేసి
చెప్తాడు ఆడ ఒక ముప్పై వేలు చెప్తాడు, మూడు నెలలు జీతం వేస్తే వస్తాయి.
బుక్ చేసి
కానీ
ఎందుకు వచ్చినాం మనం? గణేష్ చేసుకున్నానికి వచ్చినాం.
అదైనా ఇది బాగున్నది. వచ్చేసేయండి దబ్బున గణేష్ ఉండటానికి. మోడల్ చూసి.
సార్ ఇటు సైడ్ అంట.